యుగాలు మారుతుంటాయి, కాని ధర్మం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. సత్యయుగంలో భక్తిగలం గగనాన్నుంటుంది. ఇది మన భారతగాథ. నరసింహ భక్తి నుంచి పరశురామ క్రోధం వరకు నడిచిన యాత్ర. హిరణ్యకశిపుడు తపస్సుతో బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకున్నాడు. నన్ను ఎవరూ చంపలేరు, మనిషి కాదు, జంతువు కాదు, పగలు కాదు, రాత్రి కాదు అని వరం కోరుకున్నాడు. అయితే అతని కుమారుడు ప్రహ్లాదుడు అలుపెరగని విష్ణుభక్తుడు. తండ్రి చేసిన యాతనలకి, అగ్నికి, నాగాలకి, అలలకి భయపడలేదు. విష్ణువు నన్ను కాపాడుతాడు అన్న నమ్మకమే అతని శక్తి. కోపంతో హిరణ్యకశిపుడు గర్జించాడు, నీ విష్ణువు ఎక్కడున్నాడు? ఈ స్తంభంలోనా? స్తంభాన్ని కొట్టగానే భూలోకమంతా కంపించినది. అక్కడ నుంచి ఆవిర్భవించాడు అరిమనిషి, అరిసింహం, నరసింహ స్వరూపం. సంధ్యా సమయాన గడపై కూర్చోబెట్టి తన మోకాలిపై ఉంచి అస్త్రాలు కాదు, తన గోళాలతోనే హిరణ్యకశిపుని సంహరించాడు. దైవన్యాయమది. ప్రహ్లాద భక్తి మాత్రమే ఆ రౌద్రాన్ని శాంతింపజేసింది. త్రేతాయుగం ఆరంభమైంది. హిమాలయాల మధ్య పుణ్యనది తీరంలో ఋషి జమదగ్ని రేణుకతో కలిసి యజ్ఞాలు చేస్తున్నారు. అక్కడే జన్మించాడు శివకృపతో పుట్టిన రాముడు, పరశురాముడు. కాని ఆ శాంతిని చెదరగొట్టాడు అహంకారితో నిండిన కార్తవీర్య అర్జునుడు. ఆశ్రమాన్ని దోచుకున్నాడు, కామధేనువును లాక్కున్నాడు మరియు మహర్షి జమదగ్నిని హతమార్చాడు. తండ్రి రక్తాన్ని చూసిన పరశురాముడు శపథం చేశాడు, క్షత్రియుల అహంకారం నేలమట్టం చేస్తాను. తన పరశు ఆయుధాన్ని ఎత్తుకున్నాడు. ప్రతి యుద్ధం ఒక గర్జన, ప్రతి సంహారం ఒక ప్రతిజ్ఞ. 21 సార్లు క్షత్రియులను జయించి భూమిని బ్రాహ్మణులకు దానం చేశాడు. అహంకారాన్ని జయించిన పరశురాముడు ధర్మాన్ని మళ్లీ నిలిపాడు. మిథిలా సభలో శ్రీరాముడు శివధనస్సును విరిచాడు. ఆ శబ్దం వినగానే అగ్నిలా వచ్చాడు పరశురాముడు. ఈ ధనస్సు ఎవడు విరిచాడు అని గర్జించాడు. శ్రీరాముడు సమాధానమిచ్చాడు, ధర్మాన్ని చేయమన్నవాడే చేస్తాడు. ఆ క్షణంలో అవతారమవతారాన్ని గుర్తించింది. పరశురాముడు తన కటాక్షాన్ని వదిలి ఆయుధాన్ని సమర్పించాడు. హిమాలయాల గుహల్లో తపస్సులో లీనమై కూర్చున్నాడు పరశురాముడు. ఆయన చిరంజీవి, కాలాంతం వరకు జీవించి ఉంటాడు. కల్కి అవతారానికి ఆయుధ విద్యను బోధించబోతున్నాడు. భక్తి నుంచి న్యాయం, న్యాయం నుంచి శాంతి. అదే మన భారత గాథ.